ఎంతో రుచిగా ఎంతో యమ్మీగా ఉండేటువంటి చింత చిగురు విత్ డ్రై ఫిష్ రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. దాని గురించి లేతగా ఉన్న చింత చిగురు ఈ మాత్రం క్వాంటిటీ తీసుకున్నానండి. అసలు ఎంత లేతగా ఉందో, లేతగా ఉన్న చింత చిగురు అయితే తొందరగా మగ్గుతుంది, పైగా ఆ పులుపు అనేది బాగుంటుందండి. ఇంకా దీనికి గాను ఈ మాత్రం క్వాంటిటీ డ్రై ఫిష్ తీసుకుని హాట్ వాటర్లో వేసుకుని చక్కగా నాలుగైదు సార్లు వాష్ చేసి పెట్టుకుంటాం. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు రెడీ చేసి పెట్టుకుంటాము. ఇంకా బాణలు పెట్టేసుకుని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక టీ స్పూన్ పసుపు, శుభ్రంగా వాష్ చేసుకున్నటువంటి డ్రై ఫిష్ వేసేసుకున్నానండి. ఈ డ్రై ఫిష్ ఏంటంటే లైక్ మ్యాట్ లాగా ఉంటుందన్నమాట. అలాంటి డ్రై ఫిష్ చాలా బాగుంటుంది ఈ రెసిపీకి. ఇంకా దీన్ని వేసేసుకుని దీన్ని చక్కగా ఫ్రై అవనిస్తామండి లో ఫ్లేమ్లో. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే చక్కగా లోపల వరకు వేగుతుంది. ఆ పసుపు వేయడం వల్ల ఏంటంటే ఆ నీసు స్మెల్ అది రాదండి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుని చక్కగా రెడిష్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు నేను ఇక్కడ ఫ్రై చేసుకుంటున్నాను. చూసారా, కొంచెం కొంచెంగా కలర్ మారుతూ మనకి చక్కగా వేగుతున్నాయి దోరగా. ఇలా వేపుకున్న తర్వాత వీటిని మనము పక్కకు తీసేసుకుంటామండి. పర్ఫెక్ట్గా వేగిపోయినాయి కదా. ఇంకా నేను ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను వీటిని. తీసుకున్న తర్వాత ఇంకా ఇదే బాణల్లో పచ్చిమిర్చి స్లిట్ చేసి ఒక నాలుగైదు యాడ్ చేసుకున్నానండి. అదేవిధంగా ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దాన్ని యాడ్ చేసుకున్నాను. మళ్ళీ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుంటున్నాము. వేసుకుని దీన్ని మొత్తాన్ని కలుపుకుంటూ చక్కగా వేగనిస్తానండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ అట్లా వేగిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్టు యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ యాడ్ చేసుకుని దీన్ని కూడా కలుపుకుంటూ ఆ పచ్చిదనం పోయేలాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ చింత చిగురు సీజన్లో మనం విరివిగా రెసిపీస్ చేసుకుంటే భలే ఉంటుందండి. చింత చిగురు హెల్త్ కూడా చాలా మంచిది. లాట్ ఆఫ్ సి విటమిన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది. ఇంకా ఆనియన్స్ మంచిగా వేగిపోయినాయండి నైంటీ పర్సెంట్ వరకు. ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నటువంటి డ్రై ఫిష్ పీసెస్, ఒకటిన్నర టీ స్పూన్ కారము వేసుకుని చక్కగా మొత్తాన్ని మిక్స్ చేసుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై అవనిస్తాం. ఇది వేగుతున్న క్రమంలో చింత చిగురిని శుభ్రంగా మూడు నాలుగు సార్లు వాష్ చేసేసుకుని దాంట్లో ఏమన్నా ఈనులు లాంటివి ఉంటే శుభ్రం చేసుకుంటామండి. ఆ వాష్ చేసుకున్నటువంటి చింత చిగురిని చేతితో చక్కగా నలిపినట్టుగా చేసుకుని దాన్ని ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుంటామండి. కొంచెం చింత చిగురు ఉంది, ఇది కొంచెం కలిసిన తర్వాత మళ్ళీ యాడ్ చేస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చింత చిగురు డ్రై ఫిష్ కర్రీ, చాలా యమ్మీగా ఉంటుందన్నమాట. డెఫినెట్గా సీజన్లో ఒకసారైనా ట్రై చేసి చూడండి. మీరు నాన్ వెజ్ తినే వాళ్ళు అయితే కనుక. మొత్తం కలిసిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం చింత చిగురుని ఇక్కడ యాడ్ చేసేసుకున్నానండి. టోటల్ టూ ఫిఫ్టీ గ్రామ్స్ పైనే ఉంటుంది చింత చిగురు. అది యాడ్ చేసేసుకుని మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇది ఇప్పుడు ఇలా డ్రైగా కనిపిస్తుంది కదండి, పూర్తిగా ఉడికిపోయిన తర్వాత మనం వేసిన ఆయిల్ అంతా కూడా చక్కగా సెపరేట్ అయిపోతుంది అనమాట. అంతవరకు ఉడికించుకుంటామండి. ఒక టెన్ మినిట్స్ పడుతుంది ఇది ఉడకడానికి. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసేసుకుని మొత్తం మిక్స్ చేసేసుకుని ఇంకా ఉడకడానికి వదిలేస్తాము. పది నిమిషాల తర్వాత.